Shri Y S Jagan మరియు మోదీ గారు సంయుక్తంగానే రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారంటున్న వైఎస్ షర్మిలారెడ్డి. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ప్రత్యేక హోదాపై తొలి సంతకం చేస్తామని ఏపీ పీసీసీ చీఫ్ షర్మిలారెడ్డి ప్రకటించారు. గతంలో ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారంలో ప్రత్యేక హోదా ఇస్తామని ఇదే తిరుపతి ఎస్వి మైదానం నుంచి ప్రకటించారని, హామీని తుంగలో తొక్కారని తిరుపతి తారకరామ గ్రౌండ్లో ఏపీసీసీ ప్రత్యేక హోదా సాధన సభ నిర్వహించింది వైఎస్ షర్మిలారెడ్డి. ప్రత్యేక హోదాపై డిక్లరేషన్ ప్రకటన చేశారు షర్మిలారెడ్డి. అధికారంలోకి వచ్చిన వెంటనే హోదాపై రాహుల్ గాంధీ గారు తొలి సంతకం చేస్తామన్నారు. పదేళ్లు ప్రత్యేక హోదా అమలు చేస్తామని, ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు అని స్పష్టం చేశారు. హోదాపై మూడు నామాల వానికే మోడీ గారు పంగం పంగనామాలు పెట్టారని విమర్శించారు. పంగనామాలు పెట్టిన మోడీ ఒక కేడి అని షర్మిల తీవ్ర విమర్శలు చేశారు. మోడీ అంటే మోసం, మోసం చేసే వాడే మోడీ అని మండిపడ్డారు. హోదా అడిగితే తల్లిని చంపి బిడ్డను వేరు చేశాడు అంటున్నాడని, నిజానికి తల్లి లాంటి ఆంధ్రాను చంపింది మోడీనేనని మండిపడ్డారు. హోదా ఇవ్వకుండా రాష్ట్రాన్ని మోడీ చంపాడన్నారు. పోలవరం కట్టకుండా రాష్ట్రాన్ని చంపుతుంది మోడీనేనని, దీనికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నారని జగన్పై ఎద్దేవా చేశారు. విభజన హామీలు అమలు చేయకుండా రాష్ట్రాన్ని చంపింది మోడీనేనని విమర్శించారు. ప్రత్యేక హోదా ఇచ్చేవాళ్లు కావాలా, హోదాను తాకట్టు పెట్టేవాళ్ళు కావాలా అని వైఎస్ షర్మిలారెడ్డి ప్రశ్నించారు. కోమాలో ఉన్న కాంగ్రెస్లో నేను చేరింది కేవలం విభజన హామీల సాధన కోసమేనని, హోదా కోసం ఆరాటపడే వాళ్ల మధ్య హోదాను తాకట్టు పెట్టే వారికి జరుగుతున్న పోరాటమన్నారు. ప్రత్యేక హోదాతో పాటు వైఎస్ఆర్ సంక్షేమ పాలన ప్రతి గడపకు తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చారు షర్మిలారెడ్డి. తిరుపతిలో ఇదే మైదానం వేదికగా మోడీ హామీ ఇచ్చారని, ఆంధ్ర ప్రజల ఆవేదన నాకు తెలుసన్నాడని, అధికారం వచ్చిన వెంటనే పదేళ్లు హోదా ఇస్తానన్నాడు, ఆంధ్ర రూపురేఖలు మారుస్తా అన్నాడు, కానీ ఏ ఒక్క హామీ నెరవేర్చలేదన్నారు. న్యూఢిల్లీ చిన్నబోయే రాజధాని సహకారం అన్నాడు, ఆంధ్రాలో హార్డ్వేర్ హబ్ అన్నాడు, ఇంధన యూనివర్సిటీ అన్నాడు. ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కేశారు. దీనికి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, తర్వాత వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వంతపాడారు. జగనన్న కేసుల కోసం మోడీ కాళ్ళ దగ్గర సాగిలపడితే చంద్రబాబు అధికారమే ధ్యేయంగా మోడీకి సహకారం చేశారన్నారు. ఇద్దరు దొందు దొందే, వారికి కావాల్సింది వారి అధికారం మాత్రమే. రాష్ట్ర ప్రజలపైన, రాష్ట్ర అభివృద్ధిపైన, రాష్ట్ర పురోగతి మీద వాళ్ళకు ఏమాత్రం చిత్తశుద్ధి కానీ అంకితభావం కానీ లేదని మరోసారి స్పష్టం చేశారు వైఎస్ షర్మిలారెడ్డి గారు. హోదా మన హక్కు, పోలవరం మన హక్కు, కడప స్టీల్ మన హక్కు, దుగ్గరాజపట్నం పోర్టు మన హక్కు, ఉత్తరాంధ్ర ప్రత్యేక ప్యాకేజీ మన హక్కు అన్నారు. హక్కుల సాధనలో బాబు, జగన్ పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. ఒక్క హక్కు మీద కూడా పోరాటం చేయలేదన్నారు.
ప్ర ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా కోసం పోరాడారా? కడప స్టీల్ ప్లాంట్ కోసం పోరాడారా? దుగ్గరాజపట్నం పోర్టు కోసం పోరాడారా? దేనికోసం పోరాడారు? తన కేసుల కోసం మాత్రమే ఢిల్లీని విజిట్ చేస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? దేనికోసం పోరాడారు? మోడీ పేరు కానీ అమిత్ షా పేరు కానీ వాళ్ళ నోటి వెంట రావాలంటేనే వాళ్ళకు వెన్నులో వణుకు పుడుతుంది. ఈ వయసులో కేసులు కేసులు జైల్లో అంటూ భయపడుతున్నారు. భయపడే వారికి మీకెందుకు అధికారాలు, మీకెందుకు రాజకీయం? ఇంట్లో కూర్చోండి, ఆడవాళ్ళమైనా మేము చేసుకుంటాం. ఒక్క హక్కు మీద కూడా పోరాటం చేయలేదన్నారు. విభజన జరిగి పదేళ్ళు దాటింది, ఒక్క హక్కు సాధించుకోలేదన్నారు. పదహైదేళ్ళు హోదా కావాలని బాబు అడిగారని, ఆ తర్వాత ఏమైంది, ఎందుకు మాట మార్చారు అని విమర్శించారు. ఆ తర్వాత జగనన్న ఇరవై ఐదు ఎంపీలు కావాలని అడిగారు. ఇప్పుడు అటు రాజ్యసభ ఎంపీలు ఇటు లోక్సభ ఎంపీలు పూర్తి స్థాయిలో జగనన్న వైపే ఉన్నారు. కానీ ఏం పీకుతున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి? గుడ్డిగాడిదకు పళ్ళు తోముతున్నాడా అని విమర్శ చేసింది. ఎంపీలు రాజీనామా చేస్తే హోదా ఎందుకు రాదో చూద్దామన్నాడు. నేను పులివెందుల పులిని, పులిలా తీసుకొస్తా, కేంద్రం మెడలు వంచుతా, మోడీ కాళ్ళ దగ్గర కాదు మోడీ గుండెల్లో నిద్రపోతా అని గర్జించాడు. ఆ గర్జన ఏమైంది? అధికారంలోకి రాగానే పులి పిల్లి అయ్యాడు. పిల్లి రేపు గాడిదవుతాడు. మోడీకి వంగి వంగి దండాలు పెడుతున్నామని మండిపడ్డారు. ఒక ముఖ్యమంత్రి త్రీ డీ గ్రాఫిక్స్ చూపించారు. మరో మరో ముఖ్యమంత్రి మూడు రాజధానులు అన్నాడు. ఈ పాపం బీజేపీది. బీజేపీ వెనుకుండి బాబును జగన్ను ఇద్దరినీ నడిపిస్తుంది. వీళ్ళ పేర్లు నా నోటి వెంట రావాలన్నా నాకు అసహ్యం వేస్తుంది. ఇలాంటి వారికి రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఓటేస్తారని విమర్శలు చేశారు. రాష్ట్ర అభివృద్ధి ఇరవై ఐదేళ్లు వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం వీళ్లే. బాబు విజన్స్ బూడిదపాలయ్యాయి. జగన్మోహన్ రెడ్డి కలలు కృష్ణాలో కలిసిపోయాయి. కేవలం వాళ్లకు వాళ్ళ అధికారాలు మాత్రమే శాశ్వతమని భావిస్తున్నారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కావాలని ఏ మొహం పెట్టుకుని అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? చెప్పాలి. నిన్న కుప్పానికి నీళ్లు వదిలారు, నిజమేనా? నీళ్లు వదిలింది నిజమైతే తిరుమల ఏడుకొండల వాడి దగ్గరకు వచ్చి ప్రమాణం చేస్తారా జగన్మోహన్ రెడ్డి? లేదా తాను నేను కలిసి విశ్వసించే యేసునాథుడి దగ్గరకు వచ్చి ప్రమాణం చేస్తారా? చెప్పాలి. సినిమా సెట్టింగులు గతంలో చంద్రబాబు వేశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వేస్తున్నారు. వీరికి తోడు ఇంకో సినిమా స్టార్ అయ్యారు. ఆయన కొద్దిసేపు బీజేపీ అంటారు, మరికొద్దిసేపు ఎన్డీఏ అంటారు, మరికొద్దిసేపు tdp అంటారు. వాటిలో ఏది నిజమో ఏది స్పష్టమో చెప్పాలి. మరోసారి కాపులు కాపు నాయకులు అంటూ మాట్లాడతారు. ఆయన మాట్లాడే మాటలు ఆయనకే అర్థం కావు.
ఈ స్టార్ హీరో ఒక వర్గాన్ని, తన అభిమానుల్ని సైతం మోడీ గారి కాళ్ల దగ్గర, చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ల దగ్గర తాకట్టు పెడుతున్నారు. ప్రత్యేక హోదా వచ్చి రాష్ట్రాలకు పరిశ్రమలు వస్తే రాష్ట్ర యువత బాగుపడతారన్న విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలియదా? మరి ప్రత్యేక హోదా కోసం ఎందుకు పోరాడడం లేదు? Question mark. Steel steel plant ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమం సాగిన మొదటి రెండు రోజులు విశాఖకి వెళ్ళారు. మూడో రోజు నుంచి ఏమైందో ఎవరికీ తెలియదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్య.